హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ బండికి లోడ్ చేసిన పిల్లలు మన సబ్స్క్రైబర్కి అయితే ఇప్పించాము. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడిస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఈ సంత అనేది. బాబాయ్ ఐస్ తింటున్నాడా? తిన్నే తిన్నే మళ్ళీ మాట్లాడేద్దాం. ఆ సంత అనేది మనకి తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ బండికి మొత్తం మనం వంద పిల్లలు కొని లోడ్ అనేది చేసాం. ఈ వంద పిల్లలు మనకి వీటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత కొన్నాం నేను అన్న వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. తర్వాత మనకి పిల్లలు అనేది కూడా మీకు ఒకసారి నీట్గా చూపించి తర్వాత రేట్ ఎంత కొన్నాం, లైవ్ వెయిట్ ఎంత వస్తాయని మీకు లోపల లోపలికి వెళ్ళి, అంటే ఇక్కడ కింద ఉన్నప్పుడు పిల్లలు కొనేసి నేను వేరే మన కర్నూలు అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పించడానికి వెళ్ళిపోయాను. ఈ లోపల అన్న వాళ్ళు బండికి అనేది లోడ్ చేశారు. ఓకే, ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడిన తర్వాత మనకి పిల్లలు చూపిస్తాను, వాటి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వాటి ఏజ్ ఎంత అనేది మీకు వీడియోలు అనేది పూర్తి వీడియో అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే మీకు అర్థమవుతుంది. అన్నయ్య, మన పేరు?
నా పేరు అశోక్ కుమార్ అన్నయ్య.
అశోక్ కుమారు. అన్నయ్య మీ పేరు?
అంకోజీ. నాగబాబు
అంకోజీ. అన్న మీ పేరు బ్రదరు?
తిరుమలేష్
తిరుమలేష్. అన్నయ్య మనం ఎక్కడి నుంచి వస్తాం అడ్రస్?
అన్నయ్య మాది బుచ్చిరెడ్డిపాలెం అన్నయ్య, నెల్లూరు జిల్లా.
ఓకేనా, నెల్లూరు జిల్లా. అన్నయ్య ఎన్ని కొన్నాం మొత్తం మన పిల్లలు?
మొత్తం వంద పిల్లలు కొన్నాం అన్నయ్య.
వంద పిల్లలు కొన్నాం. అన్న వాటి ఏజ్ ఎంత ఉంటుంది?
వాటి ఏజీ మూడు నుంచి మూడున్నర నెల ఉంటుంది అన్నయ్య.
మూడున్నర నెల, కొన్ని నాలుగు నెలల పిల్లలు కూడా, కొన్ని కొమ్ముగొడ్డ పిల్లలు ఉన్నాయి.
ఆ నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి.
అన్న మనం ఉదయం నుంచి బేరం చేసాము, కొద్దిగా ఎండ అయింది, కొద్దిగా టైం ఉండండి అన్న అని చెప్పాను.
అవునన్న,
ఉదయం చెప్పిన రేటుకి తర్వాత మీరు చెప్పిన రేటుకి ఎంత డిఫరెంట్ వచ్చింది?
చాలా డిఫరెన్స్ ఉందన్నయ్య. ఉదయం చెప్పిన దానికి ఉదయం చెప్పిన దానికి ఇప్పటికి దాదాపు రెండున్నర వేలు డిఫరెన్స్ ఉంది.
ఉదయం మనం అడిగినప్పుడు ఎంత చెప్పారు అన్నయ్య? రెండున్నర వెయ్యి డిఫరెంట్ వచ్చింది. కాబట్టి ఉదయాన్నే కొద్దిగా కొద్దిగా రేట్లు అనేది చెప్తారు.
ఆ రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నయ్య,
కొంచెం ఆ గంట రెండు గంటలు ఆగామంటే ఖచ్చితంగా రేట్ అనేది తగ్గుతుంది.
రేట్లు తగ్గుతాయి.
ఓకే, మన ఫామ్ కోసం అన్నారు. అన్న జత ప్రైజ్ ఎంత పడింది అన్నయ్య?
మనకి పన్నెండు వేల ఐదు వందలు పడింది అన్న.
పన్నెండు వేల ఐదు వందలు పడింది. అన్న మనకి ఫామ్లో మేత బయట తిప్పేదానికే లేదంటే మామూలుగా ఫామ్లో బయట తిప్పేదానికి మామూలుగా మేత అలాంటివి అయితే ఏమీ లేదు.
బయట ఇస్తాం అన్నయ్య.
ఓకే, వీటికి వెళ్ళంగానే పీపీఆర్ యాక్షన్ అయితే వేసుకోండి.
ఓకే అన్న,
ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, మీకు ఫోన్లో అయితే చెప్తాను.
అలాగే
ఓకేనా, కొంచెం జాగ్రత్తగా ఒకసారి పిల్లలు కూడా నేను తీసుకుంటాను.
ఓకే అన్న, అలాగే అలాగే అన్న.
కింద ఉన్నప్పుడు తీయడానికి కుదరలేదు. ఏంది బ్రదరు మీ పేరు కూడా చెప్పండి, అర్థం కాలేదు.
విశ్వతేజ అన్నయ్య.
విశ్వతేజ. ఓకే ఓకే, సరే నేను ఒకసారి పిల్లలు చూపిస్తాను, ఎందుకంటే కింద తీయడానికి నేను అక్కడికి వెళ్ళి ఉన్నాను కాబట్టి ఒకసారి పిల్లలు తీసుకున్నాం. ఓకేనా, ఈ కట్ ఓకేనా. ఈ బండికి అనేది మనకి లోడ్ అయితే ఇక్కడ పిల్లలు కొన్న తర్వాత నేను మన వేరే కర్నూలు అన్న వాళ్ళకి పిల్లలు తీ ఇప్పించడానికి వెళ్ళాను. ఇక్కడ కింద ఉన్నప్పుడు పిల్లలు తీయలేను, బండిలో ఉన్నాయి, కొన్ని పైన ఉన్నాయి, అవి చూపిస్తాను. వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత కొన్నాం అనేది చూపిస్తాను ఒకసారి.
ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ వంద పిల్లలు. ఇవి మొత్తం మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏది ఉంది. ఇవి జత పన్నెండు వేల ఐదు వందలకైతే తీసుకున్నాం. ఒకసారి పిల్లలు అనేది మీకు ఒకసారి చూపిస్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను. ఓకే బ్రదర్, మనం కింద ఉన్నప్పుడు పిల్లలు అనేది వీడియో తీసుకోలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ పిల్లలు కొన్ని తర్వాత మన కర్నూలు అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పించడానికి వెళ్ళిపోయాను. ఈ లోపల వీళ్ళు బండికి అనేది లోడ్ చేశారు. అమౌంట్ అనేది ఫోన్పే కొంచెం చేయించాను, మిగతాది అమౌంట్ అనేది కట్టించాను. చాలా మంది చెప్తున్నాను ఫోన్పేలు అనేది కొంచెం అకౌంట్లో డబ్బులు తెచ్చుకోండి, మ్యాక్సిమం వీలున్నంత వరకు కొంచెం క్యాష్ అనేది తెచ్చుకోండి. మొత్తం ఫోన్పే అంటే వాళ్ళు కూడా కష్టం. కాబట్టి పిల్లలు అనేది చూపిస్తాను. కింద పిల్లలు మనకి ఫోర్ మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది అలా కొమ్ము వచ్చిండే పిల్లలు మనకి ఇలాంటి పిల్లలు వచ్చేసి మనకు ఒక యాభై పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి ఆ త్రీ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మూడు నెలల పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ మీద అయితే మనకి పదమూడు పదమూడు పద్నాలుగు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పద్నాలుగు రావు కానీ నాకు తెలిసినంత వరకు పన్నెండు పదమూడు కిలోల మధ్యలో వస్తాయి బ్రదర్. ఎందుకంటే చిన్న పిల్ల అనేది కొన్ని ఉన్నాయి, పెద్ద పిల్ల అనేది కొన్ని ఉన్నాయి. యావరేజ్ మీద మనకి పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి పన్నెండు వేల ఐదు వందలకైతే కొన్నాం మనం. వంద పిల్లల లాటు కాబట్టి మనకి ఒక రూపాయి అనేది తగ్గింది. లేకపోతే మనకి పదమూడు వేలు పదమూడున్నర వెయ్యి పడాలి వాస్తవంగా అయితే. కట్ట కట్ట లాట్ అనేది మనం తీసుకోవడం వల్ల మనకి చిన్నవి పెద్దవి అన్నీ కలిపి వచ్చాయి కాబట్టి జత ప్రైజ్ వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందలకైతే తీసుకున్నాం. పిల్లల కింద పిల్లలు కూడా చూపించడానికి ట్రై చేస్తాను. కాబట్టి ఎవరైనా సరే మన subscribers రావాలనుకునే వాళ్ళు బుధవారం గురువారం ముందు రోజు కాల్ చేసి మీరు సంతకు వచ్చారంటే మనం ఇక్కడ పిల్లల సెలెక్ట్ పరంగా ఉదయం వచ్చినప్పుడు ఒక రేట్ చెప్పారు, తర్వాత ఒక గంట తర్వాత మేము అలా వెళ్ళి తిరిగి వచ్చే లోపల వెయ్యి రెండు వేలు డిఫరెంట్తో మళ్ళీ రేట్ అనేది చెప్పారు. అప్పుడు మాకు రేట్ అనేది సెట్ అయింది. ఫస్ట్ ఉదయాన్నే అయితే మనకి పదిహేను వేలు చెప్పారు జత జోడీ వచ్చి. తర్వాత మళ్ళీ మేము వచ్చిన తర్వాత పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. అంటే పదిహేను వందల డిఫరెంట్ అనేది ఉదయంకి తర్వాత ఒక గంట తర్వాత అనేది ఉండింది. కాబట్టి ఉదయాన్నే కొంచెం రేట్ ఎక్కువ చెప్తారు, తర్వాత మళ్ళీ మనం అలా బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చామంటే ఖచ్చితంగా వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, ఎందుకంటే ఇంకా మన సబ్స్క్రైబర్ వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మన అన్న వాళ్ళకి ఇంకొక లోడ్ అనేది పంపించాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో మనకి ఇంకా మార్కెట్ వీడియోస్ అన్నీ తీసుకోవాలి. కాబట్టి ఈ మొత్తం వంద పిల్లలు వచ్చేసి మనకి జత పన్నెండు వేల ఐదు వందలు పడ్డాయి. లైవ్ వెయిట్ యావరేజ్ మీద పన్నెండు పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకేనా? కింద పిల్లలు కూడా ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను. లోపల పిల్లలు కూడా ఒకసారి చూడండి. పైన ఉండేది కొంచెం చిన్న పిల్ల, కింద ఉండేది మనకి మ్యాక్సిమం ఆ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా యావరేజ్ మీద మనకి పదమూడు పన్నెండు కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం టోటల్ వచ్చేసి మనకి కింద పైన రెండు కలిపి అయితే మనకి వంద పిల్లలు అనేది లోడ్ చేసాం మనం. ఎందుకంటే చిన్న పిల్ల కాబట్టి మనకి ఈ బండికి అనేది మనకి వంద పిల్ల అనేది పట్టింది. అదే పెద్ద పిల్లలు అయితే మనకి ఈ బండికి అనేది సెట్ కావు. కాబట్టి మ్యాక్సిమం ఈ బుల్లోరా బండిలో అనేది మనకి అశోక్ లైలాండ్ బండిలో అనేది వంద పిల్లలు అనేది ఈ టైప్ పిల్లలు మూడు నెలలు నాలుగు నెలలు లోపలైతే వంద పిల్లలు అనేది పడుతుంది. అంతకుమించి పెద్ద పిల్ల అనేది అంటే మనకు వేరే బండి అనేది పెట్టుకోవాలి బ్రదర్.
ఓకే బ్రదర్, కింద అనేది మీకు చూపించలేకపోయాను. ఓకే, మన subscribers ఇంకా పిల్లలు ఇప్పించాలి, తర్వాత మార్కెట్ వీడియోస్ తీయాలి, టైం లేదు కాబట్టి ఇంతటితో వీడియో ఆఫ్ చేస్తాను. బ్రదర్, మనం మీ పేరు ఒక పేరు పేరు చెప్తారా?
వెంకటేష్ అన్న.
వెంకటేషా?
వెంకటేష్.
మీ పేరు బ్రదర్?
హేమకాంత్.
హేమకాంత్. బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చాం మనం?
కర్నూలు నుంచి వచ్చామన్న.
కర్నూలు నుంచి వచ్చాము. మీరు చాలా రోజుల నుంచి నాకు కాల్ చేస్తున్నారు, మన సబ్స్క్రైబర్. అనే మనం మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
ముప్పై పిల్లలు అన్న.
ముప్పై పిల్లలు తీసుకున్నాం. అన్న ఎన్ని ఏళ్ళు ఉంటుంది ఒకటి ఏజ్?
ఏజ్ వచ్చేసి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటాయి.
ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉంటుంది. మనకి జత ప్రైజ్ ఎంత పడింది అన్నయ్య?
పద్దెనిమిది వేల రెండు వందలు
పద్దెనిమిది వేల రెండు వందలు పడింది. రీజనబుల్ రేటుకే వచ్చిందా మీకు?
రీజనబుల్.
ఓకే, ఈరోజు మార్కెట్లో చాలా కట్టలు చూసాము, రేట్లు ఎలా ఉన్నాయి?
ఈరోజు కొంచెం ఎక్కువనే ఉన్నాయి.
కొద్దిగా రేట్లు అయితే ఈ వారం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. ఈసారి మీరు వచ్చేటప్పుడు పల్లెల్లోకి వస్తాం అంటున్నారు కాబట్టి విలేజ్ల్లోకి రండి, రైతుల దగ్గరనే చూద్దాం. ఓకేనా? ఇక్కడ మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి ఏంటనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. బయట తిప్పేదానికైనా మామూలుగా ఫామ్ లాగా ఫామ్లో మేత ఏం వేస్తున్నారన్నయ్య?
లే ఫామ్లో ఓకేనా అన్న? బుడ్డలాకు, మినుము పొట్టు, శనగ పొట్టు,
శనగపట్టు. ఓకేనా? సాయంత్రం టైంలో దానా మొక్కజొన్న దానా ఇస్తారు.
దాన మొక్కజొన్న దాన.
ఎన్ని నెలలు పెంచాలన్న కాన్సెప్ట్ అన్నయ్య?
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అన్న అంతే.
ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్. ఓకేనా? ఈ బ్యాచ్ అమ్మిన తర్వాత కాల్ చేయండి. లేదు మళ్ళీ మధ్యలో కావాలనుకుంటే పల్లెల్లో అనేది రైతుల దగ్గర అనేది రండి. మ్యాక్సిమం అయితే నిన్న వచ్చి ఉంటే మీరు పల్లెల్లో చూసేవాళ్ళమే. సరే, మార్కెట్లో చూసుకొని వెళ్దాం అనుకున్నాం, ఇక్కడే సెట్ అయిపోయాయి. ఓకేనా? ఖచ్చితంగా నీకు నేను చెప్తాను అది ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి. ఏంటంటే వాళ్ళు కొంతమంది వేస్తుంటారు, కొంతమంది వేయరు. కాబట్టి మనం మ్యాక్సిమం ఇంటికి వెళ్ళిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. అదే ప్రాబ్లమ్స్ ఇంకేం ఉండదు ఇక్కడ. సరే, మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి, నేను మీకు ఫోన్లోనే చెప్తాను. సరే, ఒకసారి డ్రైవర్తో మాట్లాడు. అన్నా, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
కర్నూలు దగ్గరికి వెళ్తున్నాం.
గూడూరు నుంచి కర్నూలు దగ్గరికి వెళ్తుంది.
కర్నూలు దగ్గర
అన్న మామూలుగా ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
మూడు వందల ముప్పై కిలోమీటర్లు.
మూడు వందల కిలోమీటర్లు వస్తుంది. మామూలుగా అయితే మనం కిలోమీటర్కి ఇరవై రూపాయలు పెడతాం. తక్కువ పిల్లలు ఉన్నాయని కొద్దిగా రేట్ అనేది కొద్దిగా తక్కువలు మాట్లాడుకున్నాం. మీరు కూడా చూసి చూడనట్టుగా మన వాళ్ళు కాబట్టి సబ్స్క్రైబర్స్ కాబట్టి ఒక పిల్లలు ఎక్కువ ఉంటే ఒక రూపాయి అడిగి నేనే చెప్తాను. లేనప్పుడు ఏంటంటే మీరు కూడా చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? ఒకరంతా అక్కడక్కడ పిల్లలు చూసుకుంటా జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు అక్కడ అక్కడ ఆపుకుంటూ చూసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? గేటు కాడికి పండి, నేను మాట్లాడతాను. ఓకేనా? Thank you. మళ్ళీ నాకు కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? సరే, గేటు కాడికి పన్నా,
మా వాడేమో రెండు పిల్లలు నచ్చాయంట అన్న. ఒక నిమిషం అన్న.
ఒక్క నిమిషం ఉంటా. ఓకేనా? బండిలో ఇప్పిస్తూ అక్కడికి వెళ్ళి ఉన్నా. ఇక్కడ బండి లోడ్ లోడ్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేకపోయాను. మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఇవి వచ్చి మొత్తం టోటల్ ముప్పై పిల్లలు మన సబ్స్క్రైబర్కి ఇప్పించాము. ఇవి జత ఫ్రై హాయ్ అన్నయ్య, జత ప్రైజ్ వచ్చి మనకి పద్దెనిమిది వేల రెండు వందలకైతే మనం ఇప్పించాము. సరే, మిగతా డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను.